సార్, ఒక బ్యాంక్కి వెళ్ళి రుణం తీసుకోవాలంటే ఒక నెలను, నెల పదిహేను రోజులు లేదా పదిహేను రోజులలో రుణం వస్తుంది. ఆ రుణాలు తీసుకునేటప్పుడు సంవత్సరం నర్దం పట్టింది సార్ ఒక లోన్ తీసుకోవడానికి. సంవత్సరం నర్దంలా సిఓ సిఓ అని ఉంటాడు, సెక్రటరీ. ఆ సెక్రటరీ గారు డబ్బులు తీసుకున్నారు. లక్ష లక్షలు ఖర్చు అయినాయి సార్ మాకు, లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. అదే విషయాన్ని నేను బ్యాంక్ బ్యాంకు మేనేజరు, సెక్రటరీ ఇట్లా వస్తే కూర్చుండబెట్టి మరీ చెప్పిన సార్, పలానా జాగాల గిన్ని ఇచ్చిన, పలానా జాగాల గిన్ని ఇచ్చిన, పలానా జాగాల దావత్ ఇచ్చిన. దావతులు సార్ మా దగ్గర దావతులు తీసుకొని పనిచేసారు సార్. మేము రైతులం సార్. మేము దావతులు తీసుకున్నప్పుడు అది దావతులు తీసుకొని ఒక రైతుకు రుణాలు ఇచ్చే పర్వం ఎక్కడ నన్ను ఉన్నదా సార్? ఇది ఎక్కడ నన్ను ఉందా? ఎక్కడ నన్ను జరిగిందా ఇది? మా రైతులను ఇంత ఘోష పెట్టి ఇంత చేసి పరేషాన్ చేయడం కరెక్ట్ కాదు. దండం పెట్టి చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు కూడా ఏది ఏ గవర్నమెంట్ ఉన్నా, ఈ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా, రైతులు అనేటోడు రైతు అనేటోడే రాజు. ఖచ్చితంగా రైతులే మాకు ప్రతి ఒక్క రైతు అన్నం పెడితేనే దేశం బతుకుతుంది అని అన్నీ చెప్తారు సార్.
రైతు పెట్టిన అన్నం తింటాము.
మేము దొంగలం కాదు సార్. మేము మా దాంట్లో వాద్యం మేము దొంగలం కాదు. మేము ఉన్న కంపెనీలను ఎత్తుకొని పోతలేము. మా కంపెనీలు లేవు, ఉన్నది భూమి.
కంపెనీలు ఉన్న వాళ్ళకేమో
ఇవాళ ఈ భూమి ఇవాళ ఈ భూమి ఉంది కాబట్టి మీరు కబ్జా చేస్తామంటారు సార్. అదే కంపెనీ వాళ్ళు కంపెనీ ఎత్తుకొని పోతే ఎవరిని కబ్జా చేస్తున్నారు సార్? ఎవరు చేస్తున్నారు సార్?
అదే కంపెనీ వాళ్ళ దగ్గర పోయి
కంపెనీ వాళ్ళకి వాళ్ళకి రుణాలు మా మాఫీ చేసి రుణాలు మాఫీ చేసి రైతులను గోస పెట్టడమే సార్.
రుణాలు మాఫీ చేస్తారు, అది రైతులకు చేస్తలేరు
మాకు రైతులకు మాఫీ చేయండి. మేము ఏం తప్పు చేస్తాం సార్? ఏ గవర్నమెంట్ తప్పు చేస్తాం? ఏమన్నా తప్పు చేస్తాం? రోడ్లు ఎక్కినామా? లొల్లి పెట్టినామా? ఎక్కడ ఏం చేసాం సార్ మేము? ఇత్తనాలు మంచిగా రాకున్నా రైతే మునిగి నోరు మూసుకొని కూర్చుంటాడు. ఒకవేళ కరెంటు రాకున్నా రైతే నోరు మూసుకొని సప్పుడు తాగుకుంటాడు. పంట ఎండకపోయినా సప్పుడు తాగుకుంటూ ఇయ్యాల కాకుండా రేపు కడతామని చెప్తున్నాం. కానీ ఏ విధంగా అనేది చెప్తలేము సార్. మొత్తం మొత్తం మాకు మాఫీ చేయమని చెప్తలేము. అసలు అసలు మీ అసలు ఏవైతే ఇచ్చారో అసలు అసలు ఇచ్చేదానికి మేము రెడీ ఉన్నాం.
సార్.
మాకు ఖచ్చితంగా ఈ రుణాలు మాఫీ చేయాలని చెప్తున్నాము.
సార్ నిన్న కూడా ఈ ఈ రుణం విషయంలో నేను నిన్న పొద్దున పోయి సెవెన్ ఆపు సార్, ఒక రెండు రోజులు ఆపు, మళ్ళీ మొత్తం సగం పేమెంట్ కడతా అంటే పొద్దున రాడని పైసలు సెవెంటీ థౌసండ్ తీసుకుంటూ మళ్ళీ సాయంత్రం వచ్చి జెండాలు పోతుంది సార్. ఇది పరిస్థితి ఇది.
మాట్లాడే.
బండారు రాజశేఖర రెడ్డి పొలకల్ప విలేజ్ మాది. నేను కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి రెండు వేల పదిలో ట్రాక్టర్ లోన్ తీసుకున్నా ల్యాండ్ మీద. అప్పుడు సబ్సిడీ సబ్సిడీ వచ్చింది కాబట్టి మూడు కిస్తులు కట్టినా మూడు కిస్తులు కట్టినా మళ్ళీ ఇప్పుడు ఐదు లక్షలకు మూడు లక్షలకు మళ్ళీ పద్నాలుగు లక్షలని మేము చెప్తున్నాం.
రిబిట్
మళ్ళీ కట్టమని బాగా రిపీట్ బంద్ చేసారు, కట్టమని బాగా ఇంటికి వచ్చి పీడిస్తుర్రు.
రిబిట్ బంద్ చేసారు.
ఉన్న పొలంలో జెండాలు మార్చారు.
మళ్ళీ అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో కూడా మాఫీ చేస్తామన్నారు.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో మాకు మాఫీ చేస్తామన్నారు. మేము అప్పుడు ఎందుకంటే మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా వచ్చి కూడా మన రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేయలేరు.
మళ్ళీ మొన్న వచ్చేటప్పుడు మాఫీ చేస్తామన్నారు.
కాబట్టి మేము రుణమాఫీ కోసం చూసినాము. మళ్ళీ చక్రవడ్డీ అధిక చక్రవడ్డీ బాగా భారం వేస్తున్నారు. మన రైతుల పరిస్థితి బాగాలేదు. ఒకసారి పంట పండుతుంది, ఒకసారి పంట పండుతుంది, కట్టే పరిస్థితి లేదు.
మేము ఏం
మేము మేము లో ఎంత లోన్ తీసుకున్నామో అంత కడతాం, మేము ఇంకా కడతాం.
లేదు అంటే ఇట్లనే
లేదు వాక్యంలో అంటే మేము ఏదైనా రైతుల మీద ఉండి సూసైడ్ చేసుకొని చనిపోతాం, బాగా సిద్ధమే ఉన్నాం.
చనిపోవడానికి సిద్ధమే.
మిత్తి మాఫ్ చేస్తే అస్సలు కడతాం.
మిత్తి మాపు చేయండి, మేము తీసుకున్న మూడు లక్షల యాభై వేలు మూడు లక్షల యాభై వేలు కడతాం.
యాభై వేలు కట్టేస్తాం.
చైర్మన్ దొరకపోయి కట్టిన సొసైటీ చైర్మన్ కూడా ఉన్నాడు సాక్ష్యం.
నిన్న నిన్న చైర్మన్ సొసైటీ చైర్మన్ అశోక్ రెడ్డిని తోలుకుపోయి సెవెంటీ ఫైవ్ సెవెంటీ థౌసండ్ కట్టి థర్టీ సెవెన్ సాయంత్రం కడతాను. ఆలో పది గంటలు పట్టారు. మేము ఒక టైం ఇవ్వమని నిన్న కూడా ఒక సెవెంటీ థౌసండ్ కట్టేసిన పొద్దున.
ఇప్పుడు అకౌంట్ తీస్తే తెలుస్తుంది కదా ఎప్పుడు కట్టింది.
మధ్యాహ్నం మధ్యాహ్నం మధ్య జంటలు పట్టారు. ఇవాళ పొద్దున ఇంకా థర్టీ థౌసండ్ కడతాను కూడా చెప్పేసిన అట్లనే, కానీ జంటలు పట్టారు. బాగా మాకు ఏం రాలే, మొత్తం కమిషన్ పెంటే అయిపోయినాయి పైసలు మొత్తం. ఐదు లక్షలు తీసుకుంటే రెండు లక్షలు లక్ష యాభై వేల రూపాయలు మొత్తం వాళ్ళకి, వాళ్ళ లంచాలు, వాళ్ళ తినిపించుడు తాగిపించుడు వాళ్ళకి.
డబ్బులు ఇస్తేనే ఇచ్చిర్రు రైతులు.